హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో టిఫిన్స్లో చేసుకునేటటువంటి పల్లీ చట్నీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. బయట టిఫిన్ సెంటర్ దగ్గర చట్నీ ఎంత టేస్ట్గా అయితే ఉంటుందో ఇంట్లోనే అంత టేస్ట్గా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. టిఫిన్ ఎంత టేస్ట్గా ఉన్నా సరే చట్నీ బాగాలేకపోతే తృప్తిగా తిన్నట్టే ఉండదు కదా. మరి అంత టేస్టీ చట్నీని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. అంటే 5 to 6 tablespoons ఉంటాయండి. పల్లీలు అనేవి చిటపటలాడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేగుతున్నప్పుడే ఒక 10 వరకు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. మీరు కారం ఎంత తినగలరో దానికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే ముప్పావు కప్పు వరకు శనగపప్పును కూడా వేసుకోవాలి. మిర్చి కాస్త వేగిన తర్వాత శనగపప్పు అనేది వేసుకోండి. శనగపప్పు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. అలాగే కొంచెం చింతపండు వేసుకోండి, ఎక్కువ వద్దు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసేసుకున్నా సరే చట్నీ పుల్లగా అయిపోతుంది. వేసుకొని ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఒక 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి కాస్త చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు చల్లారిన తర్వాత ముందుగా మిక్సీ జార్లో 1 కప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి లేకుండా కూడా ఒట్టి పల్లీలతోనే చట్నీ చేసుకోవచ్చండి. లేదంటే ఒట్టి పచ్చి కొబ్బరితో కూడా చట్నీ చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. అలాగే ఫ్రై చేసుకున్న పల్లీలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకోవాలి మిక్సీ జార్లో. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ముందుగా మూత పెట్టేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి, వాటర్ ఏం వేయకుండానే. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చట్నీకి సరిపడా వాటర్ని వేసుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకోవాలి చట్నీని. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం తాలింపు గింజలు కూడా వేసేసుకొని అలాగే 3 ఎండుమిర్చి కూడా వేసుకొని ఒకసారి ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 2 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చేసేసుకున్న తర్వాత ఆ తాలింపు మొత్తం కూడా చట్నీలో వేసేసి ఒకసారి బాగా కలిపేస్తే చట్నీ అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ టిఫిన్లోకైనా సరే ఈ చట్నీ అనేది టేస్ట్ అద్దిరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thank you.